ఈరోజు అసెంబ్లీ వద్ద మాజీ సీఎం జగన్ పోలీసులకు వార్నింగ్ ఇవ్వడంపై YCP కార్యకర్తలు జగన్ is back అంటూ పోస్టులు చేస్తున్నారు. ఇది కదా జగన్ అంటే, మళ్లీ పాత జగనన్ను గుర్తు చేశారు అని కామెంట్స్ చేస్తున్నారు. జగన్ సీఎం కంటే ప్రతిపక్షంలోనే ప్రమాదకరం అని, ఇదే దూకుడు కొనసాగించాలని అభిప్రాయపడుతున్నారు.
మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. ఈ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి. నశించాలి, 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 నశించాలి.